హల్లెలూయా. చెప్పండి, రోదన జీవితాన్ని విడిచిపెట్టొద్దు. ఏ రోదన? నశించిపోతున్న ఆత్మల నిమిత్తం రోదన చేయండి. అదే నీ అభివృద్ధి. గట్టిగా అదే నీ ఆత్మ, అమ్మ, నీ ఆత్మానుసారమైన జీవితానికి మెట్టేంటంటే నశించిపోతున్న ఆత్మల నిమిత్తం మహారోదన చేస్తున్న చూసావా? ఆ రోదన దేవుడు ఆలకించి నీ కుటుంబాన్ని రక్షింతాడు, నీ గ్రామాన్ని రక్షింతాడు, నిన్ను వృద్ధిలోనికి తీసుకెళ్తాడు. హల్లెలూయా. రోదన చేయండి. మీరు గుండెలే బాదుకుంటారో ఏ విధంగా చేస్తారో నాకు తెలియదు, కానీ మహారోదన చేయటం నేర్చుకోండి. రెండు, కన్నీటి ప్రార్థన ఎప్పుడు విడిచిపెట్టక. రోదన వేరు. రోదన అంటే బాధతో చేసేది. చెప్పండి, రోదన అంటే బాధతో చేసేది. మన కష్టం వచ్చిందనుకో, మనకు శరీర బలహీనత వచ్చిందనుకో, మన ఆత్మీయ స్థితిలో మనం ఎక్కడ దిగజారిపోతున్నాం అనుకో, అప్పుడు రోదనతో చేయాలి మనం. తండ్రి, మొదట్లో నేను ఇలాగ లేనయ్యా, నేను ఎంతో ప్రార్థించేవాడిని, ప్రార్థించే దానిని, ఎంతో దేవా నీ పనిలో సహకారులుగా ఉండేదానిని, ఉండేవాడిని, ఇప్పుడు నేను ఉండలేకపోతున్నాను. లేదు లేదు, ఈ జీవితం నాకు వద్దు, నీకు సహకరించే జీవితం నాకు ఈ ప్రభా అని రోదనతో ప్రార్థన చేస్తే మరలా దేవుడు నీకు తిరిగిస్తాడంట. గట్టిగా చప్పట్లు కొట్టి ఘనపరచండి యేసును. దేవునికి మహిమ కలుగును గాక. నీ రోదన జీవితమే నిన్ను ఆ స్థితికి నడిపిస్తాది. ఈరోజు ఆలోచించు, నువ్వు ఒక్కసారి ఈ మాట అంటున్నప్పుడు నిజమే, పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకు ఎంత రోదించి ప్రార్థించావు. అందుకే ఈరోజు ఈ స్థితిలో ఉన్నా. మరంత రోదించు, దేవుడు నిన్నున్నంత శిఖరాలకు ఎక్కించడానికి ఇష్టపడుతున్నాడు. గట్టిగా చెప్పలేదు ఆమేనని. రోదించండి. యేసు ప్రభువే చేశాడంటే మనం ఎందుకు చేయకూడదు? చెప్పండి, ఏమని రోదించాడంట? నా ప్రాణమును మరణము నుండి, గట్టిగా చెప్పండి, రక్షించగలవయ్యా, నువ్వు చేయగలవది, నీ చేతిలో ఉంది. ఈరోజు మానవుడు అన్ని రకాల ప్రార్థనలు చేస్తున్నాడు కానీ, అమ్మా, ఈరోజు మానవుడు అన్ని రకాల ప్రార్థనలు పెదాలతో చేస్తున్నాడు కానీ, నా ప్రాణమును మరణం నుండి తప్పించగలవాడు నీవే. బైబిల్ ఏముందో తెలుసా? తన పరిశుద్ధుని అంట కుళ్ళు పట్టనివ్వడంట ఆయన.
తన పరిశుద్ధుని కుళ్ళు పట్టనివ్వడంట ఆయన. అందుకనే మనం ఎప్పుడు నిత్యము కన్నీటి ప్రార్థన చేయాలి. అందరు చెప్పండి, ఏం చేయాలి? యేసు కార్చిన కన్నీరు వ్యర్థమైందా అంటే ఎంత మాత్రం వ్యర్థం కాలేదు. ఆయన కార్చిన కన్నీరు తన ప్రాణాన్ని తండ్రి అయిన దేవుడు సమాధి నుండి లేపి సజీవుడిగా ఇప్పుడు మన మధ్యన సంచారం చేయటానికి కృపనిచ్చాడు ఆయన. గట్టిగా చప్పట్లు కొట్టి ఘనపరచు, ఘనపరచు దేవుణ్ణి. Thank you Jesus, thank you Jesus. ఆయన సజీవుడై ఉన్నాడు. ఆయన సజీవుడై నీ యొద్దకు వచ్చాడు, నీ హృదయంలోకి వచ్చాడు. రికందారా షబాబాబాబా రిబాబాబాబాబా. కొట్టు గట్టిగా చప్పట్లు, యేసును ఘనపరచు. ఈ దినాన్న సజీవుడైన దేవుణ్ణి ఘనపరచు. ఆయన మనతో ఉన్నాడు, ఆయన మనతో ఉన్నాడు. చెప్పండి, ఇప్పుడు చెప్పండి, కన్నీరు ఎందుకు కార్చాలి? ఎందుకు రోదించాలి? నశించిపోతున్న ఆత్మల కొరకే కానీ నీ ప్రాణం కూడా నశించిపోకూడదు. మరణము అన్నది సింపుల్గా తీసుకోకూడదు మీరు. ఎన్ని అక్షరాలంటే 3 అక్షరాలే. ఏంటమ్మా? మరణం అన్నది 4 అక్షరాలే. ఎన్నొచ్చింది చెప్పండి? మా రా నా ము, 4 అక్షరాలే. కానీ ఈ 4 అక్షరాలు తక్కువ అంచనా వేయకండి మీరు. అమ్మా, యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత సహించారో ఆలోచించండి మరణాన్ని జయించడానికి. యేసు ప్రభు వారిని అమ్మ ఆ మరణానికి గురి చేయాలని సైతాన్ని ఎన్నో ప్లానింగ్లు చేశాడు. నువ్వు దేవుడు కుమారుడు కదా అన్నాడు ఒక చోట. ఏమన్నాడు? నువ్వు దేవుడు కుమారుడు కదా అంటే రచ్చగొట్టాడు. ఎక్కడి నుంచి తప్పించాలని? మరణానికి గురి చేయాలని, నిత్య జీవానికి వెళ్లకుండా చేయాలని. ఈరోజు నేను ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నాను. దేవుని సంగమా, మీరు బాగా గుర్తెరగండి. మీరు ఎంత రోషము కలిగి ఈ లోకంలో క్రైస్తవుడిగా బ్రతకితే, ఎంత రోషము కలిగి దేవునికి రోదనతో కూడిన కన్నీటి ప్రార్థన చేస్తే, ఆ రోదనే, ఆ రోషమే నిన్ను మరణం నుండి తప్పించి నిత్య జీవానికి తీసుకెళ్తుందన్న సత్యాన్ని మర్చిపోవద్దు. హల్లెలూయా. ఎలిగే దీపానికి విలువ ఎక్కువ. అందరు చెప్పండి, ఎలిగే దీపానికి. మనం కూడా రోదించట్లో ఎలగతా ఉండాలి. ప్రార్థన, కన్నీటి ప్రార్థనలో మనం ఎలగతా ఉండాలి. ఈ మరణాన్ని జయించటానికి ఎలిగే దీపముగా మారిపోవాలి మనం. దేవుడు నిన్ను ఆ రీతిలో అభిషేకించి మన అందరినీ మార్చునుగాక. మనకు రాబోయే ప్రతి మరణాన్ని జయించే కృప ఆయనిచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరణం అన్నదో మాత్రం మాట కదా.
మరణం చేసే పనులు చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు దేని బిడ్డలారా, మరణం కోసం కాదు కదా సబ్జెక్టు, కన్నీరు కోసం. అందుకని యేసుప్రభు వారు చేసిన ప్రార్థన ఏంటంటే, మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యోచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున. ఏం కలిగి ఉండడం వల్ల ఎన్ని పనులు చేశాడు యేసుప్రభు వారు చెప్పండి? ఎన్ని పనులు చేశాడు? రోదించాడు. 2 కన్నీటి ప్రార్థన చేశాడు. 3 యోచనలు దేవుడికి చెల్లించాడు. 4 ఏం చేశాడు చెప్పండి? అమ్మ 4 ఆయన ఏం చేశాడు చెప్పండి? భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును. దేవునికి మహిమ కలుగును గాక. మనం కూడా దేవుని బిడ్డగా, అమ్మా దేవుని బిడ్డగా మనము ఆయన మనల్ని అంగీకరించాలి అంటే మన జీవితంలో ఉండవలసిన మెయిన్ పాయింట్లు ఏంటంటే రోదన, కన్నీటి ప్రార్థన చెప్పాలి, తర్వాత యోచన, తర్వాత ఉండవలసింది ఏంటి చెప్పండి? దేవుడు అంటే భయము, భక్తి. ఇవన్నీ కలిగి ఉంటే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించిన తండ్రి నిన్ను నన్ను కూడా అంగీకరించబోతున్నాడు. హల్లెలూయా. ఎందుకు అంగీకరించాలయ్యా అని మీరు నన్ను ప్రశ్నిస్తే, ఎందుకు యేసు ప్రభువు లేక దేవుడు ఎందుకు అంగీకరించాలని మీరు నన్ను ప్రశ్నిస్తే, ఈ భూమి మీద 3 నాలుగు ముచ్చట మంది ఎప్పుడు కన్ను మోస్తామో తెలియదు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు, అమ్మ యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు అంగీకరించాడో, ఆయన కన్ను మూయగానే మూడో దినాన్ని తిరిగి లేగటానికి తండ్రి అయిన దేవుడు సహాయం చేశాడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాది. మన దేవుడు మనము అంటే దేవుడిచ్చిన ఆయుష్ అయిపోయిన తర్వాత మనము కూడా మృతులు లోకంలోకి వెళ్ళిన తర్వాత మృతిని ఆ మరణాన్ని జయించి తిరిగి లేగటానికి నీ యేసే నీకు సహాయం చేయాలి అంటే భూమి మీద ఉండగా నువ్వు దేవుని కుమార్తెగా కుమారుడుగా అంగీకరింపబడాలి. గట్టిగా ఆమేనని చెప్పండి, ఒక స్తోత్రం చెప్పండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు చాలా మంది దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నారే కానీ దేవుడు అందరిని అంగీకరించాడో నాకైతే తెలియదు. అందుకే మన ప్రార్థనలు ఎలాగుండాలంటే, మన భక్తి ఎలాగుండాలి అంటే, అమ్మా మన ఆత్మీయ స్థితి ఎలాగుండాలంటే దేవుడు అంగీకరించే వాటిగా ఉండాలి. మీరు అన్నిట్లో అంగీకరిస్తారా చెప్పండి? మనం అన్నిట్లో అంగీకరించలేం, కొన్నాటిని అంగీకరిస్తాం. అదే పరిస్థితి లోకం మీద కనపడతా ఉంది. యేసుప్రభు వారు స్వయంగా చేశారు అంటే మనం ఎంత ప్రార్థన చేయాలో ఆలోచించండి. అందుకే మనం ఎంత కన్నీరు కార్చాలో ఆలోచించండి. దేవుని బిడ్డలారా, మొదటిది యేసు కన్నీరు విడుచుట. అందరూ చెప్పండి మొదటి మాట.
అలాగే రాసుకోండి. మీరు రాసుకుంటే యేసు కన్నీరు విడుచుట. రెండోది.
ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే please like, share and subscribe. Praise the Lord.